సింగరేణి సంస్థలో మల్టీ డిపార్ట్మెంట్ టీం సందర్శనపై మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించిన R G two area general manager B Venkaiah. Singareni సంస్థ chairman and managing director N Balaram ఆదేశాల మేరకు ఈ నెల పదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు మల్టీ డిపార్ట్మెంట్ టీం సభ్యులు అన్ని గనులలో కంపెనీ యొక్క స్థితిగతులను అలాగే ఉత్పత్తి ఉత్పాదకత వివరాలు తెలియజేస్తూ ఉద్యోగుల అభిప్రాయాలు తెలుసుకున్నటకు రూపొందించిన ఈ కార్యక్రమంపై area general manager B Venkataiah G M కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సంస్థలో ఉద్యోగులు విధులకు సక్రమంగా హాజరు కావాలని, గైర్హాజరు ఉద్యోగులు ఉద్యోగం కోల్పోయే ప్రమాదం ఉందని అన్నారు. రక్షణకు పెద్దపీట వేస్తూ ఎనిమిది గంటలు క్రమశిక్షణతో విధులు నిర్వహించాలని, వినియోగదారులకు అవసరమైన నాణ్యతతో కూడిన బొగ్గును సరఫరా చేసి అందరూ నాణ్యత మరియు భద్రత ప్రమాణాలకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని అన్నారు. కంపెనీ అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించాలన్నా, లాభాల బాటలో నడవాలన్నా అందరం కలిసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నిర్దేశించిన ఏడు వందల ఇరవై లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని కోరారు.
ఆఫ్ టైమ్స్ మనం మల్టీ డిపార్ట్మెంటల్ టీమ్స్తోని మన కంపెనీ స్థితిగతులను తెలియజేస్తూ మనం నిర్వహించాల్సిన బాధ్యతను ఎయిట్ అవర్స్ డ్యూటీలో భాగంగా పని గంటలను మనం ఏ విధంగా మెరుచుకో మెరుగుపరచుకోవాలి, ఇప్పుడు ఎంతలో ఉన్నాము, మన ప్రాఫిట్స్ కావచ్చు, మనకు ఒక మైన్ నడిపేటప్పుడు అండర్ గ్రౌండ్ మైన్ నడిపితే కాస్ట్ పర్ టన్ ఎంత అవుతుంది, అదే ఓపెన్ కాస్ట్ నడిపితే కాస్ట్ పర్ టన్ ఎంత అవుతుంది. మనం ఒకప్పుడు ఏంటంటే ఓపెన్ కాస్ట్లో కావచ్చు, అండర్ గ్రౌండ్లో కావచ్చు, ప్రైవేటైజేషన్ అనేది నిల్లు ఉండేది. ఇప్పుడు ఈవెన్ ఓపెన్ కాస్ట్లో అయితే నైంటీ పర్సెంట్ అంతా ప్రైవేటైజేషన్ ఉన్నది. నెక్స్ట్ వచ్చి వేరేస్ అండర్ గ్రౌండ్లో కూడా ప్రైవేటైజేషన్ వస్తుంది. దీనికి ఒక కారణం ఏంటంటే మనకు పిల్లలు వచ్చేసేసి సరిగా ఆ కష్టమైన పనులని చేయలేకపోతున్నారు. అందులో భాగంగానే మనం కూడా దీనికి ఏం చేశామంటే ఒకప్పుడు ఉన్నటువంటి తట్ట చెమ్మస్నంతా రూల్డ్ అవుట్ చేసేసేసి తట్ట చెమ్మస్ ఫ్రీ మైన్స్ చేశాము. అయినా కూడా అందులో ఇంకా కొన్ని జాబ్స్ అప్పటి లెక్కనే ఇప్పటికి కూడా కోల్ కటింగ్ కావచ్చు, టింబరింగ్ కావచ్చు, లైన్మెన్ కావచ్చు, అవి మోడిఫై కావట్లేదు. దాన్ని ఆ కష్టమైన జాబులకు మన పిల్లలు ఎవరు కూడా ఆసక్తి చూపెట్టకపోవడంతో దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్ the same time ఆ టైంలో క్యాంటీన్ ఫెసిలిటీస్ కూడా కల్పించేది మన కంపెనీ కల్పించేది. ఆ క్యాంటీన్ ఫెసిలిటీస్ను కూడా మన వాళ్ళు ఇష్టపడట్లేరు కాబట్టి దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు మల్టీ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని మనం చేయాల్సిన విధులు, మన బాధ్యతలు, నెక్స్ట్ వచ్చేసి ప్రొడక్షన్ మనం ఎంతలో ఉన్నాము, మనం ఎంత సాధించాలి, మనకు కోల్ వచ్చేసి ఇప్పుడు కా- మనం కొనే వాళ్లకు మనం ఏమి ఇవ్వాలి, ఏ గ్రేడ్ ఇవ్వాలి, ఇస్తున్నామా లేదా, ఇవ్వకపోతే ఉండే రీపర్కషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. అట్లాగే మనకు ఈ కోల్ సంగతి వచ్చిన మెయిన్గా ఏంటంటే, ఇప్పుడు కోలు కొనేవాళ్ళు ఒకప్పుడు ఎక్కడ పడితే అక్కడ క్యూ కట్టేది. ఇప్పుడు అప్పుడు సెల్లర్స్ మార్కెట్ ఉండేది, ఇప్పుడు బయర్స్ మార్కెట్. వాళ్ళు ఎక్కడ మంచుకుంటే అక్కడే కొనుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ, ఇప్పుడు ఎన్టీపీసీలకు కూడా ప్రతిరోజు రెండు లేదా మూడు రేక్స్ బయట నుంచి వస్తున్నాయి. ఒకప్పుడు కంప్లీట్గా మన నుంచే మన నుంచే తీసుకునేది. ఆ, ఇప్పుడు అట్లా కాకుండా బయటికి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. అట్లనే మన ఏపీ గవర్నమెంట్ కావచ్చు, మహారాష్ట్ర గవర్నమెంట్ కావచ్చు, కర్ణాటక గవర్నమెంట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ, కొంత ప్రైవేట్ వాళ్ళ నుంచి తీసుకుంటున్నారు. ఎట్ the same time మన మోడీ గారు చెప్పినట్టు ten percentage of the coal వచ్చేసి ఇంపోర్ట్ చేసుకోమన్నారు. ఆ, అట్లా కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి మనం కూడా ఒకప్పుడు సెల్లర్స్ మార్కెట్ ఉన్నది వచ్చేసేసి బయర్స్ మార్కెట్ కాకుండా ఎట్ the same time కాంపిటీషన్లోకి వెళ్ళిపోయినాము. మనకు అప్పుడు కాంపిటీషన్ అనేది లేదు, కానీ కాంపిటీషన్లోకి వెళ్ళిపోయినాము. ఈ కాంపిటీషన్లో తట్టుకొని మనం నిలబడగలిగితేనే మన సర్వైవల్ ఆఫ్ the company ఉంటుంది. కాబట్టి అందుకు అనుగుణంగానే కార్మికులందరికీ కూడా మన స్థితిగతులు తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా ఆ, దానికి సన్నద్ధం చేయాలన్న ఉద్దేశంతో ఈ మల్టీ డిపార్ట్మెంట్ టీమ్స్ అనేది పెట్టడం జరిగింది.
ఈ విలేకరుల సమావేశంలో S O two G M M Ramulu, area engineer M Narasimharao, D G M I Muralikrishna, D G M personnel అధికార ప్రతినిధి అనిల్ కుమార్, సీనియర్ సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, ఫైనాన్స్ అధికారి తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.